Hello hi, welcome back to Madhavi's kitchen. బయట వర్షం పడుతుందండి. అయితే వేడి వేడిగా ఏమన్నా తిందాం ఏమన్నా తిందామని అనిపిస్తూ ఉంటుంది కదా. సో నేనేమనుకున్నాను, ఇవాళ మంచిగా సండే ఉంది, మటన్ కూర వండుకొని వేడి వేడిగా పుల్కాలు వండుకొని మటన్ గ్రేవీతో తింటూ ఉంటే సూపర్ యమ్మీగా ఉంటుంది కదా. సో మటన్ టేస్టే టేస్ట్, ఇంకా పూరి కానీ పుల్కా కానీ నంచుకొని తింటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో నేనేమనుకున్నాను, మరి జట్పట్ అయిపోవాలి మంది, ఇప్పుడు ఆకలేసింది ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, ఎక్కువసేపు ప్రాసెస్ పెట్టుకుంటే అవ్వదు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గా అయిపోయేలాగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం one K G best quality mutton తీసుకున్నానండి నేను. ఆ తర్వాత దానికి ఓ రెండు ఉల్లిపాయలు, రెండు టమాటోలు, ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవేమో గ్రేవీ కోసం అనమాట. ఇదేమో మీట్ మసాలా పౌడరు, ధనియా పౌడరు, ఇది కాజు, ఇది గసగసాలండి, గసగసాలు, పచ్చి కొబ్బరికాయ కొట్టాను <laughs> ఇప్పుడే, మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ ఉప్పు కారం పసుపులు కామన్. ఈ గ్రేవీలో కోసమనే ఫ్రెష్ కోకోనట్ ఒకటి ఇప్పుడే కొట్టానండి జస్ట్. ఎందుకంటే ఈ కొబ్బరి పేస్టు, ఈ గసగసాలు, ఈ కాజు, ఈ మూడు మూడేనండి. గసగసాలు, కాజు, కొబ్బరి కలిపిన పేస్ట్ వేస్తే నిజంగా ఉంటుందండి మసాలాలో ఆ స్మెల్. ఇంకా చెక్క లవంగాలు అవన్నీ మనము ఈ మీట్ మసాలాలో ఉంటాయి, సో స్పెషల్గా మళ్ళీ వేయాల్సిన పని లేదు. ఇంక ఈ మూడు గ్రేవీ కోసం వేస్తే అద్దుర్స్ అంతే అనమాట. అయితే మనది జట్పట్ అయిపోవాలి. ఫస్ట్ ఈ పేస్ట్లన్నీ రెడీ చేసుకునే వరకు ఆగి ఉల్లిపాయలు కోసుకొని ఆ పేస్ట్ చేసి దాన్ని వేయించి ఆ తర్వాత మటన్ వేసి ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి అంత టైం మనకు లేదనమాట. సో మనం ఏం చేస్తున్నాం ఈరోజు, మటన్ని సెపరేట్గా కుక్కర్ గిన్నెలో పెట్టేసి బాయిలింగ్కి పెట్టేస్తున్నాను, ఉడికిస్తున్నాను అనమాట. ఒక నాలుగు ఐదు విజిల్స్, ఫైవ్ విజిల్స్. ఆ తర్వాత గ్రేవీ అంతా సెపరేట్గా రెడీ చేసేసుకుంటాను. ఈ ఉడికిన మటన్ ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి గ్రేవీలో కలిపేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాను. అప్పుడు ఆ మసాలా మొత్తం మనకి ముక్కలకు పడుతుంది, ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఉప్పు కారాలు లేకుండా ఉడుకుతాయి కదా, సో తొందరగా బాగా మెత్తబడతాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఈరోజు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఈ కడిగి పెట్టుకున్న మటన్ని మొత్తం వేసేస్తున్నాను ఇట్లా. దా దగ్గర నుంచి మటను ఒక షాప్లో తీసుకుంటానండి నేను, ఎంత బాగుంటుందో. దూరమైనా కూడా అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటాను తప్ప ఇంకో షాప్లో ట్రై చేయాలని కూడా అనిపించదు. ఏమి చేయక్కర్లేదండి ఇందులో, ఇంకేమి వేయొద్దు అసలు, ఓన్లీ వాటరే. అసలు మనం ఇందులో ఇంకా గరం మసాలాలు, ఉప్పు, ఏ కొంచెం పసుపు కూడా వేయాల్సిన పని లేదు. ఇది ఉడకడం కోసం అన్ని నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ నీళ్లు మనకేం మనం పారబోయము, ఈ నీళ్లు మనకు మళ్ళీ గ్రేవీలోకి ఉంటాయన్నమాట. ఈ కొంచెం ఈ వాటర్, ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు.
ఎలాగో మనకి గ్రేవీ అవసరం కదా, మనము రోటీలో తిందాం అనుకుంటున్నాం కదా, పూరీలోకి కానీ పుల్కాల్లోకి కానీ. సో దీని మీద మూత, కుక్కర్ మూత పెట్టేసుకున్నాం అంతే. ఇప్పుడు ఒక ఫైవ్ విజిల్స్ స్టవ్ వెలిగించేసి హైలో పెట్టాను. ఒక ఫైవ్ విజిల్స్ రానిద్దామండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ లోపల మనం ఇది ప్రెషర్ పోయే లోపల మన మసాలా రెడీ అయిపోయి రెడీ అనమాట. మూత తీయంగానే తీసి మసాలాలో కలిపేసేసుకుంటే అయిపోతుంది. అంత ఈజీగా అయిపోద్ది. మటన్ కర్రీ ఇంత ఈజీగా చేసేస్తారు, అమ్మో మేము ఎంతసేపు ఉడకబెడతాం అనుకుంటారు. ఏదైనా అంతసేపు ఉడకబెట్టొద్దండి అసలు. ఆ నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోకుండా తిప్పుకుంటూ తిప్పుకుంటూ టేస్ట్ చూస్తూ ముక్కు ఉడికిందా లేదా ఇన్నొద్దు. హ్యాపీగా ఇందులో మనం ఉడకడానికి పెట్టించేసి మసాలా రెడీ చేసుకుందాం రండి. అది కూడా చాలా సింపుల్. చూసారా, మంచిగా ఆనియన్ పేస్ట్ చేసేసాను అనమాట. ఏమేం లేదండి, ఓన్లీ ఆనియన్స్, కొద్దిగా వాటర్ వేసాను, ఎందుకంటే స్టార్టింగ్లో తిరగదు కదా. ఇది పొయ్యి మీద ఒక మంచి ఒక బాండి పెట్టేశాను. అందులోపల మన ఆనియన్ వేస్తున్నాను. ఎందుకుని ముందే నూనె వేయకుండానే డైరెక్ట్ వేస్తున్నాను. ఇందులో మనం కొంచెం వాటర్ కలిపాం కదా, నూనె వేసేసి ఇది వేస్తే మొత్తం బయటికి వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను నూనె ఇప్పుడే వేయలేదు. ఈ వాటర్ కాంటెంట్ ఏదైతే ఇందులో ఉందో వాటరు, ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయాక అప్పుడు నూనె వేస్తా, మంచిగా వేగుతుంది అనమాట. మంచిగా నీట్గా ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా తీసేసి నీట్గా వేసేద్దాం. ఇప్పుడు ఏం చేయాలి, ఇందులోకి ఈ ఈ వాటర్ కాంటెంట్ ఏదైతే ఉందో ఇది పోయే లోపల మనం ఒక టమాటోని పేస్ట్ చేసేసుకున్నాం. ఇందులోనే టమాటోని కూడా కట్ చేసి వేసుకొని కొంచెం ప్యూరే లాగా చేసుకున్నాం అనమాట. ఉల్లిపాయ పేస్ట్ ఇలా వేగుతుంది కదండి, దగ్గరకు వచ్చి చూపించాం. ఇది ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు మనము నూనె వేసుకుందాం. మన మటన్కి ఎంత, కర్రీకి ఎంత నూనె పడుతుందో అంత అనమాట. చూసి వేసుకోవచ్చండి, మళ్ళీ కావాలన్నా కూడా ఒకేసారి ఎక్కువ వేసేయకండి ఏది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇది ఎర్రగా ఎగుతుంది అనమాట. ఇంతసేపు నీళ్లు పోయాయి కదా, ఇప్పుడు ఇది ఎర్రగా వేగనిచ్చాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగుతుంది కదండి, చూడండి ఎర్రగా వేగుతుంది, ఇంకా వేగాలి. అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసామంటే ఒకేసారి రెండు కలిపి వేగుతాయి అన్నమాట. సో ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను, మన కూరకు కావాల్సినంత చూసి వేసుకోవడమే ఇది.
బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా వేగుతుందండి చూడండి, ఇంకా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా వేగుతుందండి, ఇంకా ఎర్రగా వేగాలి. ఎంత ఎర్రగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రము. సో ఇక్కడే మనం పేషెన్స్ చూపించాలి. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వాటితో పాటు ఇవి కూడా మంచిగా వేగుతాయి అన్నమాట. ఈ లోపల మనము టమాటో ప్యూరీ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇది వేగంగానే మసాలాలు వేసి టమాటో ప్యూరీ వేసేయాల్సి ఉంటుంది. ఒక రెండు టమాటాలు తీసుకున్నాం కదా, దాన్ని మిక్సీలో పేస్ట్ చేద్దాం. టమాటాలని ఇలా రఫ్గా చాప్ చేసేసుకొని చూద్దామా. అలా అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ ఎర్రగా వేగుతుంది. ఇందులో ఇప్పుడు మనము పసుపు ధనియాల పౌడర్ కూడా వేసి వేయించేసుకుందాం. పసుపు వేద్దాము, తర్వాత ఉప్పు. ఇప్పుడు కూరకు సరి ఇంత ఉప్పు వేస్తున్నానండి. తర్వాత మనం టేస్ట్ చూసి మొత్తం మనం మసాలా గ్రేవీ అంతా వేసాక టేస్ట్ చూసి అప్పుడు యాడ్ చేసుకుందాం కావాల్సినంత. ఉప్పు వేస్తే ఏంటంటే కొద్దిగా మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తొందరగా ఎర్రబడుతుంది అనమాట. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఉల్లిపాయ పేస్టు ఎర్రగా ఉంటేనేనండి కూర రుచి. సో ఇది మాత్రం చాలా దగ్గరుండి ఓపిగ్గా ఇదొక్కటి మాత్రం మంచిగా వేయించుకోవాలి. ఇలా ఇంకొద్దిగా వేగనిద్దాం. వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఎర్రగా వేగిపోయిందండి, ఇలా ఉంటుంది. తర్వాత ఇందులో ధనియాల పౌడర్ వేసేసుకుందాం. ధనియాల పౌడరు కొద్దిగా ఆ పచ్చివాసన ఉంటుంది కదా దాన్ని, ఆ పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఈ నూనెలో ఒక్క నిమిషం అట్లా వేయించుకుంటూ వెంటనే వేగిపోద్ది. అది కూడా ఏం పెద్ద లేట్ అవ్వదు. మళ్ళీ మనం వేసేసి వేరే పని చూసుకున్నామంటే అది టేస్ట్ మారిపోతుంది. ఎక్కువ వేగాల్సిన పని లేదనమాట ధనియాల పౌడర్. ఇప్పుడు ఇందులో మనము టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటో ప్యూరీ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇదే గిన్నెలో మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలో నేను కొబ్బరి, పచ్చి కొబ్బరి, కాజు, గసగసాలు మూడు పేస్ట్ చేసేస్తాను. కొబ్బరి, గసగసాలు, కాజు పేస్ట్ వేసామంటే ఏం రుచి వస్తుందండి కూరకి. ఈ టమాటాలు పచ్చివాసన పోయే వరకు కొద్దిగా బాగా వేగిన తర్వాత కారం వేసి ఇంకా మన మటన్ అవన్నీ వేసేసుకుందాం. మన టమాటా పేస్ట్ కూడా ఎంత మంచిగా ఎర్రగా వేగిపోయిందో. ఇలా వేగాలండి మసాలా, ఇలా వేగితేనే టేస్ట్. ఆ తర్వాత మనది ప్రెషర్ ఎక్కడి వరకు పోయినట్టుంది చూద్దాం. చూసారా మటన్ ఎలా ఉడికిందో, చక్కగా ఉడికిపోయింది చూసారా. మన గ్రేవీ రెడీ అయిపోయే వరకు ఇది అయిపోయింది. సో ఈ ఈ గ్రేవీ ఇప్పుడే కదా టమాటోస్, ఇంకొక నిమిషం ఇలా స్ప్రెడ్ చేసి ఉంచుదాం. కారం వేసి పచ్చి కారం కూడా ఒక్క నిమిషం వేయాలి. ఇందులోనేమో మన కాజు, పచ్చి కొబ్బరి, గసగసాలు వేసాను అనమాట. ఇది పేస్ట్ చేస్తా. దీనికి కూరకు సరిపోయినంత కారం వేస్తున్నా అండి, తక్కువ వేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, అంత చాలు. ఈ ఈ కారం కూడా మరి ఆ పచ్చివాసన పోవాలి కదా కొద్దిగా అలా. ఈ మెయిన్ ఈ మసాలానేనండి. ఇక్కడ పేషెంట్స్ చూపిస్తే కూర మొత్తం ఫెంటాస్టిక్ టేస్ట్ ఉంటుంది. ఆహా ఎలా చేశారు ఎలా చేశారని ప్రతి ఒక్కరు అడుగుతారు, అంత బాగుంటుంది అనమాట. కారం కూడా వేసేసాము, ఇంకేం లేదు, ఓన్లీ మీట్ మసాలా ఒక్కటే ఉంది. ఎవరి దగ్గర అయితే మీట్ మసాలా రెడీగా లేదనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చెక్క ముక్క, లవంగాలు, ఇలాయచి, మన దగ్గర స్టార్ అనీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనము పేస్ట్ చేసేటప్పుడే ఇందులో పేస్ట్ చేసేసుకొని వేసేసుకుంటే అయిపోతుంది. గరం మసాలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి, మీట్ మసాలానే ఉండాలని ఏం లేదు. సో ఇప్పుడు మనం ఇంక ఇందులో మనం బాయిల్ చేసుకున్న మటన్ని వేసేసుకుందాం. మొత్తం వేసేయాలి ఇట్లా. ఇందులో ఏమైనా మిగిలి ఉన్నాయి కదా, అవి కూడా తీసేసేద్దాం.
ఇప్పుడు ముక్క అసలు ఈ గంట సేపు ఉడకబెట్టాల్సిన అవసరమే లేదండి. చక్కగా ఈ ముక్కకి మసాలా అంతా పట్టే అంతసేపు కొద్దిసేపు ఉంచి మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసి అది కూడా బాగా కూరతో కలిసిపోయేంతసేపు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఈ మిగిలిన ముక్కలు కూడా వేసేస్తా ఇందులో. మన కాజు కొబ్బరిని గసగసాలు ఇది పేస్ట్ చేసేసాను, ఇది కూడా ఇందులో. ఎందుకంటే మన మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది చక్కగా, ఇంకా ఇవన్నీ వేసేసి కొద్దిగా సిమ్లో పెట్టి బాగా ఈ ఈ టేస్ట్లన్నీ దానికి పట్టే వరకు ఉంచి ఆపేయడమేనండి. ఇది ఈ ఫ్లేవర్ మనకి చాలా, ఈ కాజు గసగసాలు కొబ్బరి ఫ్లేవరు చాలా రిచ్గా ఉంటుంది మటన్కి. అందులో మనము పుల్కాలు పూరీలోకి అనుకున్నాం కదా, ఇంకా అసలు తింటుంటే ఆ రోటీ ముక్కతో ఈ గ్రేవీ చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఈ ఇందులో కొద్దిగా ఈ మిక్సీ ఒక్కటి తొలిసి కొంచెం వాటర్ పోస్తాను అంతే, ఇంకేం పోయాను. ఇంకా కొద్దిగా సిమ్లో దమ్ పెట్టి మూత పెట్టి వదిలేస్తాను సిమ్లో ఒక ఐదు నిమిషాలు. ఈ లోపల నేను పుల్కాలు రెడీ చేసేస్తాను. వేడి వేడి పుల్కాలు. ఇది ఆయిల్ పూరీలు ఎందుకు, ఇంకా పుల్కాలే చేసేసుకున్నాం మంచిగా. ఈ టైంలోనే ఇందులో ఇంకా ఉప్పు చూసి అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలండి, ఉప్పు ఎక్కువ తక్కువలు ఉంటే. అలాగే కారం కూడా, ఉప్పు కారాలు మాత్రం ఇప్పుడే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసేస్తున్నాను, మీట్ మసాలా ఇది. ఒకసారి బాగా కలిపేసి కూరని సిమ్లో పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. కూర చిక్కగుంటేనే బాగుంటుందండి, నీళ్ళు నీళ్ళగా ఉంటే మనకి రోటీతో పాటు రాదు, గ్రేవీ రాదు. నీళ్ళు నీళ్ళుగా ముక్కలు ముక్కలుగా ఉంటే బాగోదన్నమాట. ముక్కను అంటి పెట్టుకొని ఉండాలి గ్రేవీ. ఇది కరెక్ట్గా ఉంది ఇప్పుడు. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాం. ఈ లోపల పుల్కా చేద్దాం. మన Mutton Curry అక్కడ రెడీ అయిపోతుందండి. అక్కడ చూపించు. Mutton Curry అలా అయిపోయే లోపల మనం మంచిగా పుల్కాలు చేసేసుకున్నామంటే వేడి వేడి కర్రీ పుల్కాలు ఎంజాయ్ చేసేయచ్చు. అందుకేనండి వంట ఖచ్చితంగా నేర్చుకొని ఉండాలి. ఏ టైంలో తినాలనిపిస్తే ఆ టైంలో ఫ్రెష్గా ఇంట్లోనే మనం చేసుకొని తినేసేయచ్చు. చూసారా మన కర్రీ ఎలా రెడీ అవుతుందో. ఇంకా ఆఫ్ చేయలేదండి, నేను ఆఫ్ చేయలేదు, ఇంకా కొద్దిగా మగ్గనిద్దాం. ఈ లోపల మన పుల్కా తీసేసి రెడీ చేసేసుకుందాం. ఎంత పెద్ద పెద్ద పుల్కాలు చేస్తున్నాం చూడండి.
టైం ఎక్కువ లేనప్పుడు మనం పెద్ద సైజు పుల్కాలు చేస్తామన్నమాట, ఫాస్ట్గా అయిపోవడానికి. అయినా కూడా పూరీలా పొంగుతాయండి బాగా అన్నీ. చాలామంది అడుగుతూ ఉంటారు పుల్కాస్ ఎలా చేయాలని. పుల్కాస్ వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టాను, ఫుల్ లెంగ్త్ వీడియో, ఒకసారి చూడండి. ఒకసారి కూరను కూడా తిప్పుకోవాలండి, మళ్ళీ అడుగంటితే కష్టం. ఇది ఒక్కసారి ఇలా తిప్పేసుకొని కూరను ఒక్కసారి, మంచి మటన్ స్మెల్ వస్తుంది. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటే ఏంటంటే పూరీల్లోకి రొట్టెల్లోకి నంచుకోవడానికి ఉంటుందండి. నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు అసలు. ఆ ముక్క ముక్కగా ఉంటుంది, నీళ్ళు నీళ్ళగా ఉంటాయి. ఇదైతే కొద్దిగా వేసుకున్నా ఒక గంటతో మనకు గ్రేవీ ఉంటుంది, ముక్కలు ఉంటాయి. మరి గ్రేవీ కూడా నీళ్ళగా పెట్టుకోకూడదు, చిక్కగానే ఉండాలి. మళ్ళీ అది టేస్ట్ ఉండాలి, రిచ్గా ఉండాలి. మన పుల్కా అలా రెడీ అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి రెడీ చేసుకోవాలి. రెండు చేతులతో పని చేసేయాలండి. అది ఇది మెల్లమెల్లగా చేస్తే ఎప్పటికవుతాయి పనులు. ఇంకా మనం వంటగదిలోనే కూర్చోవాలి చాలాసేపు. ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి ఏవైనా. మన mutton curry రెడీ అయిపోయింది, చూద్దామా? ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి, ఇల్లంతా మటన్ మటన్ స్మెల్ వచ్చేస్తుంది. మంచిగా ఒక్కసారి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నిమ్మకాయ కొంచెం పెట్టేసుకుందామండి, బాగుంటుంది. నాన్ వెజ్ డిషెస్లో కొద్దిగా అలా నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని మంచిగా నేనే ఫస్ట్ వడ్డించేసుకుంటున్నాను.
వేడి వేడి పుల్కాలు, పొగలు వస్తుంది. ఇప్పుడే ఇలా అలా చేసి అలా తీసుకొచ్చాను అంతే అనమాట. వేడి వేడిగా టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు. పుల్కాలు మన చూసారా, ముక్క చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా అంటే ఊడిపోతుంది చూడండి ముక్క, సెపరేట్ సెపరేట్గా అంత బాగా ఉడికిపోయింది అనమాట. ఇలా పీస్ తీసుకొని గ్రేవీ ఉంటే ఇదే అనమాట. రోటీలకి పూరీలకి గ్రేవీ ఉండాలి ఖచ్చితంగా. ఆహా, అమృతం అండి, ఫ్యాంటాస్టిక్. ఉప్పు కారం పులుపు అన్నీ చాలా అంటే చాలా బాగుంది. బోన్ చూసారు అసలు ఎలా వచ్చేసిందో, మీకు అర్థమైపోయింది కదా ఎంత బాగా ఉడికింది మటన్, ఎంత టేస్టీగా వచ్చి ఉంటుందని. ఇంత మెత్తగా ఉడికితే మటన్ ఎందుకు బాగోదు. ఇలా గ్రేవీ బాగా తీసుకోవాలండి దాంతో ముక్కతో పాటు. సూపర్. దాని టెక్స్చర్ చూస్తేనే తెలుస్తుంది కదా చాలా బాగుంది మటన్ అని. సో మీరు కూడా మంచిగా మటన్ కర్రీ ఇలా గ్రేవీతో చేసేసుకొని మంచిగా పూరీలు కానీ పుల్కాలు కానీ చేసేసుకోండి. ఈ వెదర్కి హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేయండి. అలాగే ఒకసారి మటన్ని చూపించేస్తా. మంచి గ్రేవీ మటన్ అనమాట. ఇలా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.